ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గురుచరణారవిందాభ్యా నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణః నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. అంబరీషుని ద్వాదశి వ్రత మహిమను గురించి వివరిస్తూ ఉన్నారట. అత్రి మహాముని మరలా అగస్త్యునితో, ఓ కుంభ సంభవ, కార్తీక వ్రత ప్రభావం ఎంత వినన్ను విచారించన్ను ఎంత ఏ విధంగానూ కూడా తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు కూడా నేను నీకు వివరించుచూ ఉన్నాను, ఆలకింపుము అని చెప్తున్నట్ట. గంగా గోదావరి మొదలగు నదుల్లో స్నానము చేసినందువలన మరియు సూర్య చంద్రగ్రహణ సమయములందు స్నానము అనరించిన వలన ఎంత ఫలితం కలుగుతుందో శ్రీమన్నారాయణ్ణి నిజతత్వము తెలిపిడి కార్తీక వ్రతము శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధతో దాన ధర్మములు చేసిన వారికి ఆ అఖండమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఆ ద్వాదశి నాడు చేసినటువంటి సత్కర్మ ఫలం ఇతర దినములో చేసిన ఫలం కంటే వెయ్యి రెట్లు అధికంగా కాగలదు. ఆ ద్వాదశి వ్రతము చేయి విధానం ఎట్లో చెప్పుదను వినుము అని చెప్తూ ఉన్నట్ట. కార్తీక శుద్ధ దశమి రోజున పగటి పూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్క ఉపవాసము ఉండి ద్వాదశి గడిలు వచ్చిన తరువాతనే భుజించవలెను. దీనికి ఒక ఇతిహాసం కూడా కలదు, దానిని కూడా వివరించదును, సావధానవడై ఆలకింపుము అని చెప్తూ ఉన్నారట. పూర్వము అంబరీషుడు అనే అనే రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతం చేసేస్తూ ఉండేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశ గడిలు స్వల్పంగా ఉండెను. అందుచే ఆ రోజు పెందల కన్నే వ్రతము ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధంగా ఉండెను. అదే సమయమున అచ్చటకు కోపస్వభావం కలిగినటువంటి దూర్వాసుడు వచ్చెను. ఆంబీర్ అంబరీషుడు మునిని గౌరవించి ద్వాదశి గడిల్లో పారాయణ చేయవలేను గాన తొందరగా స్నానం చేసి రమ్మనమని కోరెను. దూర్వాసుడు అంగీకరించి సమీపంలో ఉన్నటువంటి నదికి స్నానంకై వెళ్ళెను. అంబరీషుడు ఎంతసేపు వేచి చూచున్ను దూర్వాసుడు రాలేదు. ద్వాదశి గడిలు దాటిపోచున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇట్లా అనుకొనెను, ఇంటికి వచ్చిన దూర్వాసుని భోజనానికి రమ్మనమంటిని, ఆ ముని నదికి స్నానానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణ అది బ్రాహ్మణునకు ఆతిథ్యమిస్తానని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవటం మహాపాపము, అది గృహస్థ ధర్మము కాదు. అయినా ఆయన వచ్చే వరకు ఆగి ద్వాదశి గడిలు దాటిపోవును, వ్రతభంగము కలుగును. ఇది మాని వ్రతభంగము కలుగును. ఇది ధర్మము తప్పిన వాడినవుతాను. అది అట్లా వ్రతమును ఆచరించినట్లయినా ద్వాదశ గడులు దాటిపోతే వ్రతభంగమునకు ఈ ముని మహాకోప స్వభావం కలవాడు. ఆయన రాకుండా నేను భుజించిన నన్ను శపించుతాడు. నాకు ఏమీ తోచుకున్నది. బ్రాహ్మణ భోజం అతిక్రమించి రాదు. ద్వాదశి గడిలు మించిపోకూడదు. గడిలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తిని విడిచిన వాడిని అవుతాను. ఏకాదశి నాడు ఉన్నటువంటి ఉపవాసము నిష్ప్రయోజనం అవుతుంది. ద్వాదశిని భుజించిన భగవంతునకు, భోజనం చేసిన దుర్వాసనకు కూడా కోపం వచ్చును. అదియును కాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనకటి జన్మయందు చేసిన పుణ్యము కూడా నశించును. దానికి ప్రాయశ్చిత్తం లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు నాకు భయం లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడిల్లో భోజనము చేటియే ఉత్తమము. అయినా పెద్దలతో ఆలోచించుట మంచిది అని సర్వజ్ఞైనటువంటి కొందరు పండితులను రావించి వారితో ఇట్లా చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి అగుట చేత నేను కటిక ఉపవాసం ఉండి తిని ఈ దినము స్వల్పంగా మాత్రమే ద్వాదశ గడిలు ఉన్నవి. ద్వాదశ గడిల్లోనే భుజించవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహాముని విచ్చేసిరి. ఆ మహామునిని నేను భోజనమునకు ఆహ్వానించి తిని. అందుకు ఆయన అంగీకరించి నదికి స్నానానికి వెళ్ళి ఇంతవరకు రాకుండా ఉండెను. ఇప్పుడు ద్వాదశి గడియలు ద్వాదశి గడియలు దాటిపోవచున్నవి. బ్రాహ్మణ్ణి వదిలి ద్వాదశి గడిల్లో భుజించవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చేంతవరకు వేచి ఉండవలెనా? ఈ రెండిట్లో ఏది ముఖ్యమైందో తెలియపరిచింది అని కోరెను. అంతటా ధర్మజ్ఞులైనటువంటి ఆ పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతి విమర్శలు చేసుకుని దీర్ఘంగా ఆలోచించి, ఓ మహారాజా, సమస్త ప్రాణికోటిల గర్భగుహరమునందు జఠరాగ్ని రూపమున రహస్యంగా ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించుచూ ఉన్నటువంటి చతుర్విధాన్నములను పచనము గావించి దేహేంద్రియాలకు శక్తిని వసంగుతూ ఉన్నాడు. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వలను. అది చెలరేగగానే క్షుద్బాధ దప్పిక కలుగును. ఆ తాపము చల్లారవలనన్న అన్నము నీరు పుచ్చుకో పుచ్చుకొనిన శాంతిపరచవలేను. శరీరమునకు శక్తి కలుగు చేయువాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవ పూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవుడు అంద ఆ అగ్నిదేవుడు అందరూ కూడా సదా పూజించవలేను. గృహస్థు ఇంటికి వచ్చిన గృహస్థు ఇంటికి వచ్చినటువంటి అతిథి కడజాతి వాడిను కూడా భోజనం ఇడుదునని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడు, మహాతపస్శాలి, సదాచార సంపన్నుడైనటువంటి దూర్వాస మహామునిని భోజనమునకు పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించటం వలన మహాపాపము కలుగుతును. అందువల్ల ఆయుక్షీణం కూడా కలుగును. దూర్వాసుడంతటి వారిని అవమానం అనరించిన పాపము కూడా సంప్రాప్తి అగును అని విశదీకరించారు. ఇది ఇరవై నాలుగవ అధ్యాయం సమాప్త. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.